శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు, శనివారం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో ఐదవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ స్వామి భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష హారతులు. తదుపరి ప్రసాదోభయదాతలకు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం నూట యాభై వడలతో విశేష పూజ గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ వారం ప్రసాదోభయదాతలు కొత్తమాసు శ్రీనివాసరావు, కమలకుమారి దంపతులు, చంద్రశేఖర్ సుబ్బలక్ష్మి దంపతులు, లీలాకృష్ణ శేషారత్నం దంపతులు, కుమారులు జస్వంత్ సాయి, శ్రీకాంత్, కళ్యాణ్ సాయి, కూతురు లక్ష్మీ చరిత్రశ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించారని అన్నారు, ఈ కార్యక్రమం ఆలయ నిర్వాహకులు అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
కొత్తగా పెళ్లి అయిన వారము ముద్దు ముచ్చట మాకు లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. పోయే చిన్నదాన మాటలు బాగా నేర్చిన దాన ఎంత గడసరి దానవు నీవు కాపది నీరు వలలో పెళ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకోండి. పురుషులకేలా కరువు వచ్చెను నా మగడే నీకు దొరికినాడ. పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా, స్వామి ప్రేమతో నన్నే వలచి మాటలు మీదకు నెరజాన. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదాన, ఒక తోటైనా కుదురుగా ఉండ ఎందుకు నీకు మగడు ఇల్లు. ప్రేమతో భర్తను లాలించాలి పది.
నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరాహమూర్తి గోపీజనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ ఆదిపరాశక్తికి, విజయవాడ వాసినికి, విజయవాడలో ఉన్న చిట్టినగర వాసినికి.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవాంబ జై జై,
జై వాసవి అమ్మ. కానీ ఈ సంవత్సరం వాసవి అమ్మవారికి శ్రావణ మాస పట్టి అనేది సమర్పిస్తున్నాము. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మన వాసవి అమ్మవారి గుడి గ్రూప్ ఉంది కాబట్టి దాంట్లో పెడతాము.
వాసవాంబ జై జై, జై వాసవి.
వాసవి అమ్మ. అలాగే మనకి ఇక్కడ జరిగే వాసవి అమ్మవారి గుళ్ళే గుళ్ళో జరిగే ప్రతి ప్రోగ్రాము కూడా మన వాసు గారు యూట్యూబ్ ఛానల్, ఆయన ఛానల్లో మనకి ప్రతి వారం.
శతమానంతం
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః మనవిధి మహాధికారో భవ దీర్ఘ సుమంగళీ భవ అరుంధతీ భవ సజ్జాహేతాః సంతు సమస్త సన్మంగళాని భవంతు. ఆదర్శాభివృద్ధిరస్తు. ఆపో భవంతు వేరే సంజానభీశ్వరం నమలయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి చతుష్పదే. ఓం శాంతి శాంతి.
ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్థ సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశైలకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానం నందు సప్త శనివారములు అంటే ఏడు శనివారాలు వెంకటేశ్వర కళ్యాణ గానామృతాన్ని చేయాలని చెప్పేసి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాగు వీరాంజనేయ స్వామి లలిత పారాయణ భక్త మండలి, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి పారాయణ భక్త మండలి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా ఈ వెంకటేశ్వర కళ్యాణ గానామృత కార్యక్రమాన్ని చక్కగా జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ రోజు ఐదో శనివారం చక్కగా గానామృత కార్యక్రమాన్ని ఉభయదాతలైనటువంటి కొత్తమాసు శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని కమలకుమారి గారు, అలాగే కొత్తమాసు చంద్రశేఖర్ గారు, ధర్మపత్ని సుబ్బలక్ష్మి, అలాగే కొత్తమాసు లీలాకృష్ణ వారి ధర్మపత్ని యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఈ రోజున నూట ఎనిమిది గోవిందనామాలతో నూట ఎనిమిది వడలతో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా కార్యక్రమం జరిగింది. ఇంకా మిగిలినటువంటి రెండు వారాలు కూడా అత్యంత వైభవపేతంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, భక్తులు అందరూ చక్కగా విరివిగా పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.